నమస్తే, welcome to N today news.
ఇప్పుడు ఇక్కడ మండలంలో 75 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయండి. అందులో మరి 68 మెయిన్ అంగన్వాడీ కేంద్రాలు, 7 మినీ అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఈ 68లో కూడా 65 మంది వర్కర్స్ ఉన్నారు, 3 పోస్టులు వేకెంట్ ఉన్నాయి. మరి 68 మంది హెల్పర్స్లో కూడా 6 పోస్టులు, అంటే 62 ఇన్పొజిషన్ ఉంది, 6 పోస్టులు వేకెంట్ ఉన్నాయి. మరి అంగన్వాడీ కేంద్రాల్లో ఇప్పటి వరకు కూడా 184 మంది గర్భవతులు, అదేవిధంగా 157 మంది బాలింతలు. మరి అంగన్వాడీ కేంద్రాల ద్వారా మండలంలో పౌష్టికాహారం అనేది అందించడం జరుగుతుంది. అదేవిధంగా 1100 చిల్లర 7 నుంచి 3 సంవత్సరాల పిల్లలకు కూడా వాళ్ళకి టీహెచ్ఆర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి 683 మంది మరి అంగన్వాడీ కేంద్రాల ద్వారా ప్రీ స్కూల్లో నమోదై ఉన్నారు. ఈ విధంగా అంగన్వాడీ కేంద్రాలను పనిచేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు ఈ మధ్యకాలంలో వర్షాలు ఎక్కువగా ఉన్న కారణంగా ఇందాక డాక్టర్ గారు చెప్పారు, మరి పరిసరాల పరిశుభ్రత ఇవన్నీ కూడా చేయటం వల్ల మన ఆరోగ్యం కాపాడుకోవచ్చని. అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తలు మరి ఏఎన్ఎం ఆశా వర్కర్స్ మరి అందరూ కూడా గర్భవతులు, బాలింతలు మరి ఇతర పిల్లలైనా కూడా వాళ్ళు గృహ సందర్శన చేసి మరి వాళ్ళకి జాగ్రత్తలు అనేది చెప్పడం జరుగుతుంది. మొన్న 2-3 రోజుల క్రితం ఈ వరదలు ఇవి రావడం వల్ల 7, 8 నెలల 9 నెలలు అంటే ఈడీడీకి ఎవరైతే దగ్గరగా ఉన్నారో ఆ ఇళ్లను గృహ సందర్శన చేసి వాళ్ళు డెలివరీకి ఎక్కడ వాళ్ళు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళు వెళ్ళగలరా ఏంటి, వాళ్ళకి తగిన జాగ్రత్తలు చెప్పాలి అనేది మరి 3 రోజులు 4 రోజుల కాలంగా అంగన్వాడీ వర్కర్స్ చేయడం అనేది జరుగుతుంది. మరి అంగన్వాడీ ద్వారా ఇప్పుడు మండలంలో 42 అంగన్వాడీ కేంద్రాలు సంక్షేమ అంగన్వాడీ కేంద్రాలు సెలెక్ట్ అయ్యాయి. అందులో 42లో 35 రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అనేది కంప్లీట్ చేయడం జరిగిందండి. మరి అంగన్వాడీ కేంద్రాలు కూడా టీవీ అనేది ఇవ్వడం జరిగింది ఈ నెలలోనే. మరి తర్వాత వాళ్ళకి ఇది వాటర్ కూడా ఫిట్ చేశారు, ఇంకా అది రన్నింగ్ లోకి రాలేదు. ఈ విధంగా అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయండి. అయితే మనకి మండలంలో 21 అంగన్వాడీ కేంద్రాలు ఓన్ బిల్డింగ్స్ ఉన్నాయి, 26, 28 రెంట్ ఫ్రీలో ఉన్నాయి మేడం. అయితే ఇప్పుడు ఈ 21 కాకుండా మనకి 11 అంగన్వాడీ కేంద్రాలు 5 ఇన్కంప్లీట్ లో ఉన్నాయి అంతకుముందు ఏపీఐపి ద్వారా. ఆ తర్వాత నాడు నేడులో 6 బిల్డింగ్స్, ఈ మొత్తం 11 బిల్డింగ్స్ కూడా ఇన్కంప్లీట్ లో ఉన్నాయి. అవి కూడా మరి ఫండ్స్ వస్తాయి, పూర్తి చేస్తారన్నారు, చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాము. మిగిలిన 28 కూడా రెంట్ బిల్డింగ్స్ లో నడుస్తున్నాయి. కాబట్టి ఒకవేళ ఫండ్స్ రాకపోయినా మాకు మండల పరిషత్ నుంచి 15%లో కొంచెం రిపేర్ చేయించి ఇవ్వాలని కోరుకుంటున్నాం మేడం ఈ సందర్భంగా.